ఓటింగ్ బూత్లను ఆక్యుపై చేసుకుని ఈవీఎంలను పగలగొట్టాలనేటువంటి ఉద్దేశంతో దాడులు కూడా జరిగాయి ముఖ్యంగా రాష్ట్రంలో పరిశీలిస్తే పలనాడు అనంతపూర్ అలాగే కొన్ని రాయలసీమ ప్రాంతాల్లో చాలా పెద్ద ఎత్తున హింస చెలరేగింది కొన్ని సందర్భాల్లో పోలీసులు కంట్రోల్ చేయలేక చేతులు ఎత్తేసినటువంటి సందర్భం కూడా కనిపిస్తుంది ముఖ్యంగా అనంతపూర్లో కానీ పర్టికులర్గా పల్నాడులో పలనాడు జిల్లాలో ఉన్న ఎస్పీని అనంతపూర్లో ఉన్న ఎస్పీని ఎన్నికలకు ముందు ఎన్నికల కమిషన్ మార్చారు ఇంకా పలు చోట్ల కూడా ఐపీఎస్ అధికారులను మార్చారు దేనికోసం మార్చారు అంటే పురంధరీశ్వర్ గారు భారతీయ జనతా పార్టీ రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు చంద్రబాబు నాయుడు గారి వదిలి గారు చంద్రబాబు నాయుడు గారితో కలిసి వీళ్ళు కలిసే ఉన్నారనుకోండి ఎందుకంటే భారతీయ జనతా పార్టీ తెలుగుదేశం జనసేన కలిసి కూటమిగా వచ్చారు వీళ్ళిద్దరూ కలిసి ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు ఎవరైతే ఐపీఎస్ అధికారులు ఉన్నారో వీళ్ళందరూ కూడా ప్రభుత్వానికి తొత్తులుగా ఉన్నారు వారికి అనుకూలంగా ఉన్నారు కాబట్టి వారిని మారిస్తే తప్ప నిష్పక్షపాతంగా ఎన్నికలు జరగవు అనేటువంటి ఆర్గ్యుమెంట్ని తీస్తే సహజంగానే ఎన్నికల కమిషన్ కొంత బిలీవ్ చేసి ఉండవచ్చు ఈ మార్పులన్నీ చేశారు ఇక్కడ గమనించాల్సిన అంశం ఏంటంటే ఎక్కడైతే పురంధరేశ్వరి పిటిషన్ మీద మార్పులు చేశారో ఆ ప్రాంతంలోనే హింస ప్రజ్వరిల్లింది నోట్ దిస్ పాయింట్ ఇవాళ మనం ఫర్ ఎగ్జాంపుల్ అనంతపూర్ తీసుకున్నాం ఫర్ ఎగ్జాంపుల్ పల్నాడు తీసుకున్నాం పల్నాడులో నేను దిస్ థర్డ్ టైమ్ ఐఎమ్ గోయింగ్ టు కంటెస్ట్ మూడోసారి నేను పోటీ చేయబోతున్నా గత రెండు ఎన్నికల అనుభవం నాకుంది ఏ రోజుని కూడా ఇంత పెద్ద ఎత్తున హింస జరిగినటువంటి సందర్భం లేదు మొన్న ఎన్నికల్లోనే భారీ ఎత్తున హింస జరిగింది ఎందుకు జరిగింది కారణం ఏంటి కొత్తగా ఎస్పీ వచ్చారు పాత ఎస్పీ పక్షపాత ధోరణితో ఉంటాడని మార్చేశారు కొత్త ఇస్తే బలంగా ఉండాలి కదా ప్రశాంతంగా జరగాలి కదా ఎందుకు పూర్వం కన్నా ఎక్కువ హింస జరిగింది అనేది ఇక్కడ పాయింట్ అని మనం చేస్తున్నాం అంటే ఈ మార్పులు చేర్పుల మీదే కుట్ర జరిగిందా తెలుగుదేశం భారతీయ జనతా పార్టీ పురంధరీశ్వరి గారు పవన్ కళ్యాణ్ గారు కలిసి కుట్ర చేశారా కుట్ర చేసి ఈ పిటిషన్లు పెట్టి ఏదో ఒక విధంగా తాము తమ ఓట్లను ఫాల్స్ ఓట్లను గందరగోళాలు చేసి ఓట్లు వేయించుకోవడం ద్వారా గెలవాలని అనుకున్నారా అనేటువంటి సందేహాలు కలుగుతా ఉన్నాయి ముఖ్యంగా పల్నాడులోకి వస్తే నర్సరావుపేట పార్లమెంటు నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చాలా స్ట్రాంగ్ కాన్స్టిట్యున్సీ నోస్ నోసి ఏడుకి ఏడు గెలిచాం పోయిన ఎన్నికల్లో ఇవాళ కూడా ఏడుకి ఏడు గెలిచే పరిస్థితి ఉన్నది అని మాకన్నా బాగా తెలిసిన వ్యక్తి పోటీ చేసిన మా పార్టీ వ్యక్తే ఉన్నదాకా కాబట్టి దీన్ని ఏదో విధంగా నలిపేయాలి అనేటువంటి కుట్రతో ఇదంతా చేశారనేటువంటి భావన కలుగుతోంది చాలా చిత్రమైన విచిత్రమైన సంఘటన ఏమిటంటే ఎన్నికల కమిషన్ ఎవరినైతే అపాయింట్ చేశారో ఎస్పీలుగా వాళ్ళు సస్పెండ్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది ఇది చరిత్రలో నేను ఎప్పుడు ఎక్కడ చూడలా ఎన్నికల కమిషన్ అంతకు ముందు ఉన్నటువంటి ఐపిఎస్ ఆఫీసర్లు పక్షపాతంగా వ్యవహరిస్తారేమో అనే అనుమానంతో మంచి చరిత్ర కలిగినటువంటి ఐపీఎస్ ఆఫీసర్ నన్ను ఎస్పీలుగా వేస్తే వాళ్ళు నిధి నిర్వహణలో ఫెయిల్ అయ్యారని భావించి ప్రాథమిక సమాచారం ఉందని భావించి వాళ్ళని సస్పెండ్ చేశారు ఊటే బదిలీ కూడా కాదు దే సస్పెండెడ్ ఫ్రమ్ ది సర్వీస్ అట్ ప్రజెంట్ ఎంత విచిత్రమైన విషయం దీన్ని ఏ విధంగా భారత ప్రజాస్వామ్యంలో భావించాలని అడుగుతా ఉన్నా దీని వెనుక నేను ఒకటే మనం చేస్తున్నా నేను ఓడిపోతాను అని అనుకున్న రోజున నారా చంద్రబాబు నాయుడు గారు రాక్షసంగా వ్యవహరిస్తాడు తనకు అధికారం రాదు అనుకున్నప్పుడు హింసను చేస్తాడు ఇది నారా చంద్రబాబు నాయుడు గారి చరిత్ర ఇవాళ పలనాడులో హింస జరగడానికి కారణం నారా చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా పురంధరీశ్వరి గారు ఇక్కడ మార్పుల వల్లే ఇంత హింస జరిగిందని నేను మనం చేస్తున్నాను ఎంత ఆశ్చర్యమండి పోలింగ్ రోజున లక్ష్మణ అని అల్లాడుతుంటే తలలు పగిలిపోతుంటే పోలీసు రీంచుకాలేకపోయారు కొన్ని ప్రాంతాల్లో మాచర్లలో కానీ లేకపోతే మన గురజాలలో కానీ నర్సరాపేటలో కానీ సత్యనపల్లిలో కానీ కొన్ని ప్రాంతాలు వెళుతుంటే అక్కడికి పోలీసులు రీంచుకాలి కొట్టుకుని కొట్టుకుని ఆల్పో ఆళ్లే ఆగిపోయారు ఇది పరిస్థితి ఒక ఎమ్మెల్యే ఇంటి మీద రాళ్లు వేసే పరిస్థితి నర్సరావుపేటలో ఎమ్మెల్యే ఇంటి మీదకు వెళ్ళి దూకి కార్లు పగలగొట్టి చేసినటువంటి సందర్భం అదేవిధంగా నాకు సంబంధించి నా చీఫ్ ఎలక్షన్ ఏజెంట్ నా సన్నిల పెడితే కారు మొత్తం పగలగొట్టారు కంప్లైంట్ చేస్తే పోలీసులు రారు కేసు రిజిస్టర్ చేశారు దీన్ని పోటీగా మనం కేసు రిజిస్టర్ చేయాలని ఒత్తిడి చేస్తున్నాయి చేయాలనుకుంటున్నారు ఎందుకంటే ఆ కారు అద్దాలు బయలుపోయినాయి కదా మాలుడు కంప్లైంట్ ఇచ్చాడు కదా మాలుడు కంప్లైంట్ ఇస్తే వాళ్ళు కూడా మా కంప్లైంట్ ఇచ్చి వాళ్ళు తీసుకోమంటున్నారు ఇక్కడ ఒక సిఐ గారు ఉన్నాడు ఆ రాంబాబు దాంట్లో రిజిస్టర్ చేయాలనుకుంటున్నాడు ఇది ఇంత దారుణంగా ఫెయిల్యూర్ ఆఫ్ ది పోలీస్ దారుణంగా ఫెయిల్యూర్ అయ్యి ఎన్నికల సమయంలో ఫెయిల్యూర్ అయింది ఇక్కడ పల్నాడులో పోలీస్ వ్యవస్థ